ముందు ఈ టిఆర్సి పాట ప్రాధాన్యత గురించి, పాట పాత్ర గురించి వరుసగా మూడు వారాలుగా నిర్వహిస్తున్నటువంటి వేదకుమార్ గారు, టిఆర్సి వాళ్ళందరూ కలిసి నిర్వహిస్తున్న ఈ ఈ సమావేశాలకు నేను మొదలు అభినందన తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు సమావేశం జయధీర్ తిరుమలరావు గారి యొక్క మొదటి ప్రసంగంతో ప్రారంభమైంది. వారికి అమ్మా చెప్పు పిలుద్దాం, మిత్ర గారు, మిత్ర అమర్ గారు రండి, వేదిక మీద రండి. సార్ నమస్తే. నమస్తే, బాగున్నారు? ఓకే. వేదిక మీద ఇంతకుముందు మాట్లాడినటువంటి మన మిత్రులందరికీ, అంబటి వెంకన్న ఈ సభను నడిపిస్తున్నాడు. తర్వాత కోటి మాట్లాడేశారు. ముఖ్యంగా telangana పాట అనేది చిన్నప్పుడు మనం అందరం పల్లెటూళ్ళల్లో అనేకమైనటువంటి పాటలు విన్నవాళ్ళమే. ఎదురుగా ఒక పెద్ద విశ్వవిద్యాలయం లాంటి గద్దరన్న, డాక్టరేట్ తీసుకున్నటువంటి అందెశ్రీ ముందు telangana సాయుధ పోరాటంలో పాట చరిత్ర రాసి పరిశోధనా గ్రంథం రాసినటువంటి జయధీర్ తిరుమలరావు గారు ఇక్కడ ఉన్నారు. మనం అందరం చిన్నప్పుడు అనేకమైనటువంటి పాటలు వినేవాళ్ళమే. పాట ఒక వ్యక్తిని పాటగాడుగా ఎలా చేస్తుంది, ఒక వ్యక్తిని మార్చగలిగినటువంటి పాట ఉద్యమంలో ఎలా పాత్ర వహిస్తుంది, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నటువంటి విషయాలు. మా ఊళ్ళో ఎదురుగా ఒక నర్సమ్మ అని ఒక ఆమె ఉండేది. ఆమె పెండ వేసుకుంటా పిడికెల్ పిడికెల్ గోడ మీద వేసుకుంటూ ఆమె ఒక పాట అంటుందన్నమాట. ఆ పాట అనుకుంటుంది ఆమె. వేరే వాళ్ళు వినాలనే ఆమెకు ఉద్దేశం లేదు, ఏం లేదు, బట్ నేను మాత్రం వింటున్నా ఆమె పాట అనేది.
తొక్కుదు ఈ పెండ, తొక్కుదు ఈ పెండ తొడగదలాకుండా, తొక్కుదు ఈ పెండ. పెండను తొడగదలకుండా ఎట్లా దొక్కుతుంది అన్నది నాకు ఇంతవరకు సమజ్ కావట్లేదు. బట్ ఆమె అలవోకగా అనేసింది ఆ మాట. ఇది వినగానే ఎంత సుతారంగా పెండను కసపిస కుమ్మరి మట్టిలాగా దొక్కొద్దు, పెండను చాలా సున్నితంగా సుకుమారంగా దొక్కాలి అని ఆమె పాటలో చెప్తాను. ఇది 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 వినగానే చివరికి చివరికి మిగిలేదులో బుచ్చిబాబు రాసినటువంటి దాంట్లో కోమలి అని ఒక కథానాయిక గడ్డి పచ్చగడ్డి మైదానం మీద పడుకుని లేవగానే అప్పటిదాకా వంగి ఉన్న గరిక మళ్ళా లేచి నిలబడ్డది అంటాడు. అంటే ఎంత బరువు తక్కువ ఉందన్న విషయాన్ని చెప్పడానికి ఆయన ఒక మహారచయిత. అంతకన్నా సుకుమారంగా ఈమె చెబుతుంది, తొక్కుదు ఈ పెండ తొడగదలాకుండా, తొక్కుదు ఈ పెండ. అట్లాగే పిసుకుదు ఈ పెండ బీరా పువ్వులే పిసుకుదు అన్నది. నేను అక్క ఈ పెండ విసికితే బీర పువ్వు లెక్క ఎట్లయితుంది అక్క అని నేను అన్నా. ఆమె నీకు జాతీయ అవార్డు ఓడిచ్చిందే అన్నది. ఢిల్లీలో అబ్దుల్ కలాం అని ఆయన ఇచ్చింది కానీ అక్క నాకు మనసులో చెప్పలే, అర్థం కాలేదు అక్క. అంటే ఇప్పుడు కొంచెం పలసగున్న పెండని ఇట్లా విసుకంగానే ఏళ్ళ సందులకి వెళ్ళి ఇట్లా ఇప్పుకొని బీరపువ్వు లెక్క కనబడదా గద్దరా నీకు? ఓ నీకు జాతీయ అవార్డు ఉంది ఒక కథ. అంటే వాళ్ళ విజన్ చెప్పండి, విజన్. ఆమె చదువుకోలేదు, విశ్వవిద్యాలయం ఎంఏ ఆమె కాదు, ఆమె అసలు ఆలేరావు. పిసుకుదు ఈ పెండ బీరా పువ్వులే పిసుకుదు ఈ పెండ. అట్లాగే చివరికి ఏమంటుందంటే గోడ మీద విసిరాలి. గోడ మీద విసిరేదాకా పాటలో మీరు గద్దరన్న పాట వినండి, సుద్దాల అనోన్ పాట వినండి, అండ అన్న పాట వినండి, ఇక్కడ ఉన్న వేదిక మీద రాసిన ఎవరు రాసిన పాట వినండి, పాటకు ఒక ఓపెనింగ్ ఉంటుంది, ఒక చిన్న బిగినింగ్ ఉంటుంది అనమాట, ప్రారంభం, ప్రారంభ దశ. గంగా నది ప్రవాహం మానస గంగోత్రుల్లో ప్రారంభమైనప్పుడు ఇంత ఉధృతంగా ఉండదు, చిన్న ఊటలాగా అలా ఉంటుంది. పాట కూడా బిగినింగ్ బిగినింగ్ ఢామ్ అని ఉండదు, అలా ఒక మొదలవుతుంది ఒక దశ. పాట అలా వెళుతూ వెళుతూ ఒక టెంపోను తీసుకుని వేగవంతమై చివరికి ఒక క్లైమాక్స్ చేరుకుంటుంది. సినిమా వాడిని కాబట్టి క్లైమాక్స్ అంటున్నా, ఒక పరాకాష్ఠకు చేరుకుంటుంది, ఒక ఉధృత స్థితికి చేరుకుంటుంది. ఉధృత స్థితి ఎలా చేరుకుంటుంది? పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో ఎన్నెలమ్మ ఆకులు ముద్దాడే అని ప్రారంభం చేశాడు గద్దరన్న. అలా వెళుతూ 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 చివరికి ఏమంటాడంటే, యుద్ధంలో వీరుణ్ణి యుద్ధంలో వీరుణ్ణి తుపాకి ముద్దాడే తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి నేల ముద్దాడే. అది క్లైమాక్స్. అక్కడ ప్రారంభమైనటువంటి పాట అలా వెళుతూ వెళుతూ మనల్ని ఒక ఒక మానసిక మన యొక్క మనస్సుని తన యొక్క వశం చేసుకుని మనల్ని అలా చేతపట్టుకుని అది ఏ ఏ ప్రవాహాల్లోకి తీసుకెళ్తుందో మన యొక్క మానసిక అవస్థలను కూడా అలా మార్చుకుంటూ తాననుకున్నటువంటి ఒక క్లైమాక్స్, ఒక పరాకాష్ఠకి, ఒక శిఖర స్థాయికి తీసుకెళ్తుంది పాట. ఇంత వ్యాక ఇంత ప్రయోజనం, ఇంత లక్ష్యం, ఇంత లక్షణం మనకు మనం మనం చర్చించుకుంటున్నాం. కానీ మా ఊళ్ళో ఆ పేడ పిసుకుతున్న అక్కకి ఇవేవి తెలియవు. ఆమె లాస్ట్ లైన్ చెప్పింది. ఆ లాస్ట్ లైన్ చెప్పగానే ఒక గద్దరన్న, ఒక శ్రీశ్రీ, ఒక సుద్దాల ఇలాంటి మహానుభావులందరూ నా గుండెల లోపల అలా ఒక్కసారి ఇట్లా ప్రస్ విస్ఫోటనలాగా అయ్యారన్నమాట. ఆమె ఏమంటది? పిసుకుదు ఈ పెండ బీరా పువ్వులే. లాస్ట్కి ఏమంటదంటే సరసుదు ఈ పెండ, గోడకు జరుస్తుందట, సరసుదు ఈ పెండ సందామోలే సరసుదు. గోడ కొడితే పేడ చందమామలాగా అంటుకున్న దాని దాంట్లో ఎన్ని వేల వేల కావ్య అలంకారాల యొక్క ప్రయోజనాల యొక్క ఉపమానాల యొక్క ఆ ఒక్క ఆ స్థితి మనల్ని తీసుకెళ్ళిందో, ఆ తీసుకెళ్ళడానికి telangana భూమి, telangana ప్రజల భూమిక, వాళ్ళ జీవిక ఎంత అలవోకగా సహజాతి సహజంగా నరాల్లో రక్తం ప్రసరించినంత సహజంగా telangana తల్లుల గుండెల్లో పాటలు ప్రవహిస్తాయని చెప్పడం కోసమే నేను ఈ ఈ బిగినింగ్ ఇంత సహజమైనటువంటి పాట
పూర్తిగా అయిపోయింది, చందమామ అయిపోయిందా?
అన్న క్లైమాక్స్కి వచ్చేసిందన్న.
ఇక చందమామ నుంచి కంటిన్యూ చేయాలి వాడు.
అట్లాగే ఆ రోజులలో అంటే పాటను ఎలా ప్రజలు మలుచుకున్నారు, దాన్ని మనం ఎలా మలుచుకోవాలని ముందు ఈ ప్రజలు మలుచుకున్న విషయాన్ని ఒక మాట చెప్పేసి మళ్ళీ ఇంకో వైపు వెళ్దాం. ఆ రోజులలో ఎంత పండించినా కూడా లాస్ట్కి వచ్చే వరకల్లా ఏ దొర ఎత్తుకుపోయేటోడు కదా. ఆ దొర ఎత్తుకుపోయాడన్న విషయాన్ని వాడు అక్కడ చెప్పుకోవాలి. బట్ ఆ చెప్పుకోవడానికి తనకు పెద్దగా ఏం తెలియదు, మామూలుగా మొదలెడతాడు. అల్లో మల్లో రాగుల మల్ల రాయి గదిలే రామ సిలికలే గదిలే మున్నూట అరవై గుర్రమే గదిలే గుర్రపు నెత్తూరు అర్రపు జోడు జోడు గొంచ పోయి జోగయ్యకిస్తే జోగయ్య నాకొక్క జొనగింజ ఇచ్చే జొనగింజ తీసుకొని తూర్పుకే పోతే తూర్పు నుంచి వచ్చరా రెండు పుల్లెడ్లు ఒల్పట దాన్ని దాపట గట్టి దాపట దాన్ని ఒల్పట గట్టి ఈడ్చి కొడితే ఇరవై పుట్లు ఆర్సి కొడితే అరవై పుట్లు.
ఇక్కడి దాకా తన యొక్క మొత్తం చరిత్ర చెప్పుకొచ్చాడు. ఇక్కడ క్లైమాక్స్ ఇస్తాడు చూడండి. అన్ని గొంచవాయ అంతయ్య దొర, కొన్ని గొంచవాయ కొండయ్య దొర, తాలో బోలో నాకుంచరయ్య. అది వాడి విషాదాన్ని అలా పలికిస్తాడు. ఏ ఏ పుస్తకాలు చెప్పినాయి ఆ మస్తకానికి? ఎవరు చెప్పినారు ఇవన్నీ? ప్రజల జీవన విధానంలోనే ముఖ్యంగా అణగదొక్కబడ్డటువంటి మనలాంటి ఒక telangana లాంటి ప్రాంతాల లోపల పాట ఒకరు నేర్పిస్తే వచ్చింది కాదు. పాటకు ఒక పెద్ద గురువులు, పుస్తకాలు ఇవేవీ కావు. పాట తమ జీవితంలోంచి వచ్చింది, తమ కన్నీళ్లలోంచి వచ్చింది, తమ యొక్క ధిక్కారంలోంచి వచ్చింది. ఇక్కడ మనకు పాట మనకు పాట చరిత్ర మనం చూస్తే, నేను జయతిరుగో తిరుమలరావు అన్న రాసిన పుస్తకం ఎన్నో చదివిన, ఆయన పుస్తకం చదివినప్పుడు మనకి ఇటువంటి ఎన్నో ఎన్నో చెప్తా ఉంటాడు. అట్లాగే పల్లకి మోస్తున్నప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు ఎంత అద్భుతమైనటువంటి పల్లకి అంటే, తను చెప్పిన వ్యాసాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. పల్లకి మోసేవాళ్ళు ఏముంది, పల్లకి మోసే సుతారమా, పల్లకి కూడా పాట పాడుకుంటూ తీసుకుపోతుంటారు వాళ్ళు. పల్లకి మోయడం పెద్ద సుతారం అని అంటారు, కానీ పల్లకి మోయడం చాలా సుతార సుతారమైన విషయం. ఎందుకంటే పాదాల దగ్గర నుంచి తలదాకా కదులుతుంటాడు వాడు, నడుస్తూ మోస్తుంటాడు. పాదాల దగ్గర నుంచి భుజాల దాకా ఎంత కదిలినా భుజాల మీద ఉన్న పల్లకీలో ఉన్న ఆ దొర బిడ్డనో, దొరసాని బిడ్డనో, రాజు బిడ్డనో, ఆ పల్లకిలో ఉన్న పిల్ల కడుపులో ఉన్న చల్ల కదలకుండా, ఆమె సిగలో ఉన్న మల్లె కమలకుండా వాడు తీసుకెళ్ళాలి. అది వాడి యొక్క వాడి యొక్క చాతుర్యం అనమాట. అంత నైపుణ్యంగా ఆ శ్రమ నడుస్తూ ఉంటుంది. అక్కడ పుట్టింది ఓహో హోం హోం ఓహోం హోయ్, ఓహో హోం హోం ఓహోం హోయ్, అలా పాడుతూ వెళుతూ ఉంటారు. పని పాట సైమల్టేనియస్గా సమాంతరంగా చేసినటువంటి చరిత్ర ముఖ్యంగా ప్రపంచం లోపల ఆఫ్రికా లాంటి అనేక దేశాల యొక్క చరిత్రలో ఉందేమో, బట్ మన telangana లో మాత్రం ప్రధానంగా ఈ పని పాటకు ఇంత అవినాభావ సంబంధం అనేది ఉంది. అక్కడ ఆ పాట పుట్టడం జరిగింది. అందుకే నేను పాటలో రాశా, కరణ్ ఆగడాల గడీల దినగండపు ఏలుబడిల దొర్ మెడలు వంచి దొరమేనా పదిలంగా మోయువేళ పద పద పదమంటూ ఆ పాదమస్తకము శ్రమిస్తూ పద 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 నడు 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 బిర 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 పద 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 పదమంటూ ఆ పాదమస్తకము శ్రమిస్తూ ఓహో హోం హోం ఓహోం హోయ్ ఓహో హోం హోం ఓహోం హోయ్ ఓహో హోం మను ఆయాసమే అయినది రాజానపదం టప టప టప. ఇట్లా ఆ పాట ఇవన్నీ ఇవన్నీ ఈ పాటలు రాయడానికి కానీ, పాటల్లో ఉన్నటువంటి రహస్యాలు తెలుసుకోవడానికి కానీ ఓ పెద్ద గ్రంథాలు చదవాల్సిన అక్కర్లేదు. ముఖ్యంగా మనమైతే పల్లెటూర్లకు వెళ్ళి ఏ తల్లిని కదిలిచ్చినా కూడా వంద గ్రంథాలు చదివినటువంటి అనుభవం ఒక్క నుడుగులో మీకు చెప్పేస్తుంది. అది మనం తెలుసుకుంటే పాట విశ్వవిద్యాలయం లోపల పట్టభద్రులమైనట్టుగానే మనం భావించాల్సి వస్తుంది. ఇలాంటి అనేక పాటల పుట్టిల్లు. ఇవాళ నాకు కొత్త విషయం చెప్పిండు తిరుమలరావు గారు. పాటల పుట్టిల్లు పల్లెటూరు అనుకున్నాను, బట్ పాటల పుల్లి పుట్టిల్లు పల్లెటూరులో ఉన్నటువంటి తల్లులేనంట, స్త్రీల గుండెల్లోనే పాటలు వచ్చినాయన్న విషయాన్ని ఒక కొత్త విషయం ఇవాళ నేను ఇవాళ తన ప్రసంగంలో వినడం జరిగింది. పాట ఒక ఉద్యమంలో ఎలా పాత్ర వహిస్తుంది అంటే, మా కొద్దీ తెల్ల దొరతనము అన్నటువంటి పాటను ఆంగ్లేయుడు నిషేధించినాడు. ఆ నిషేధించిండు అనగానే పాట యొక్క గొప్పతనం ఏందో మనకు తెలిసింది. అట్లాగే మా నాన్నని కనిపిస్తే కాల్చివేత అనేటువంటి ఒక suit and sight order Nizam రాజు విడుదల చేసినాడు అంటే పాట ఎంత శక్తివంతమైందో తెలుస్తుంది. ఇంకా పాట ఎంత శక్తిమైందో తెలవాలంటే గద్దరన్న వెన్నుల్లో ఉన్నటువంటి తూటాలను అడిగితే తెలుస్తుంది పాట ఎంత శక్తివంతమైందో. అలాంటి పాట ఉద్యమంలో ఎంత ప్రధాన పాత్ర వహిస్తుంది అంటే, కోటి తమ్ముడు చెప్పినట్టు నేను కరీంనగర్ జిల్లాలో గోదావరి డెల్టా ప్రాంతంలో పది పన్నెండు సంవత్సరాలు నేను టీచర్గా పనిచేసినాను. అక్కడ అనేకమైనటువంటి విషయాలు, ఉద్యమంలో వెళ్ళిపోయినటువంటి పిల్లల బిడ్డల విషయాలు అవన్నీ తెలుసుకునేవాడిని. అలా నేను ఎన్నో ఎంతోమంది మా మాకు కలిసినప్పుడు మేము విన్న మాట ఏంటంటే, మాకు పెద్దగా సిద్ధాంతాలు ఏం తెలియదన్నా, ఓ పెద్ద మావో సిద్ధాంతము, ఇంకేదో సిద్ధాంతము, కారల్ మార్క్స్ రాసినటువంటి the capital, ఇవి ఏమీ చదవలేదన్నా. మరి ఎట్లా నీకు ఇది మంచిగా అనిపించిందంటే, ఎట్లే ఉందన్నా, ఆ గద్దరన్న పాట విన్నామన్నా, మా తాకట్టెట్టిన భారతదేశం అని ఉంది కదన్నా, ఆ పాట ఎట్లా ఉండే అది అది వినగానే మాకు అలా అనిపించిందన్న. ఇలా సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా, ఇలా పాట ఉద్యమాలకు పంపించింది, పాట తుపాకీ గుళ్లకు ఎదురు పంపించింది, పాట ఉరికయ్యలు లెక్కించింది, పాట ఒక అద్భుతమైనటువంటి ఆయుధాన్ని ఇచ్చింది. రైతాంగ telangana పోరాటం లోపల మా నాన్న ఆ రోజులలో చెప్పిన మాట ఏంటంటే, అప్పుడు చెప్పిన మాట ఏంటంటే, వంద ఉపన్యాసాల కంటే ఒక్క పాట కొన్ని వేల మందిని ఉద్యమాలకు తీసుకొచ్చింది అని ఆ రోజున విన్నటువంటి మాట. అలాంటి లాగానే ఇవాళ కూడా ఈ telangana పోరాటంలో, ఈ telangana యొక్క రాష్ట్ర సాధన పోరాటం లోపల పాట అద్భుతమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఇప్పుడు పాట ఉద్యమంలో పాట పాత్ర ఏమిటి అని కాదు, అసలు ఉద్యమానికే మోస్తున్నది పాట, అదే దాని పాత్ర. ఉద్యమాన్ని తన తల మీద మోస్తున్న పాత్ర వహిస్తున్నది ఎవరు అంటే పాట మాత్రమే. ఆ పాట ఇవాళ అది రసమైది కావచ్చు, లేకపోతే నిర్నాల కిషోర్ది కావచ్చు, వెంకన్నది కావచ్చు, గోరటి వెంకన్నది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. ఇవాళ పాట ప్రతి అసలు ఒక్క ఒక telangana రాష్ట్ర ఉద్యమే కాదు, భారతదేశం మన మన యొక్క ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి అనేక ఉద్యమాల లోపల పాట యొక్క పాత్ర అనితర అసాధ్యమైనటువంటి పాట. ప్రజాప్రభుత్వం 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 సాధిస్తాం, నిజాములో ప్రతి బజారులో మా ధ్వజం ఎర్రగా ఎగిరేస్తాం, పాపాత్ములైన సిపాయి గుంపు తుపాకులన్నీ లాగేస్తాం, సాగని వంపు స్వాముల ఆటలు సర్వం జాతీయం చేస్తాం. ఇది మా నాన్న అప్పుడు రాసినటువంటి పాట. పాట ఒక తిరుగుబాటు తీసుకొచ్చింది అన్నటువంటి విషయాన్ని చెప్తే మా నాన్న జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్తాను. అంటే పాట ఎంత పాత్ర వహిస్తుంది అనేది ఒక ఉదాహరణ చెప్తే మీకు ఇవాళ మీకు అర్థమైపోద్ది. నాన్న ఒక స్టేజ్ మీద పాట పాడుతూ ఉంటే ఒక రెండు వందల మంది ఇక్కడ కూర్చుంటే రెండు వందల మంది రజాకారులు రౌడీలు వాళ్ళందరూ వచ్చేసి రాళ్ళు విసిరి కొడతా ఉంటే నాన్నకి ఇటువైపు పక్కన కూర్చున్న ఒక ఎనభై ఏళ్ళ ముసలామె లేచి, వచ్చిన వాళ్ళు రెండు వందల మంది, మనం రెండు వేల మందిని, వాళ్ళు ఒట్టుడేంది మనం అరుడేంద్రని నీ అబ్బా దెబ్బకు దెబ్బ వెయ్య వెయ్యి అన్నదంటే ఏమి అనగానే నాన్న ఆసువుగా వెయ్యి దెబ్బకు దెబ్బ వెయ్య వెయ్యి దయ్యపు గుండా గొయ్యలు రథకాలు ఇలపై వచ్చి ఎవడా నైజాం ముక్కోటులలో ఒక్కడు మిగిలిన దుఃఖము లేదుర రక్కాసుల తలలొక్కక దెబ్బకి తుక్కైపోవగ కుక్కల కొడుకులు వెయ్యి వెయ్యి దెబ్బ అని నాన్న పాడగానే రెండు వేల మంది లేచి తిరగబడితే ఆ రెండు వందల మంది అసలు మనిషికి ఇద్దరు దొరుకుతారా అసలు? అసలు అంటే పాట ఎంత స్పాంటేనిటీగా ఆ ఆ యొక్క భౌతిక చర్యకు, పాట మామూలుగా మౌఖికమైంది, మౌఖికమైనటువంటి పాట రెండు వేల మందిని భౌతిక చర్యకు ఎలా ఎలా వాళ్ళ యొక్క బాడీలో ఎలా కెమికల్ చేంజ్ చేసింది, బాడీ లోపల ఒక కెమికల్ చేంజ్ అయిపోయింది. ఆ పాదమస్తకం బ్రెయిన్ ఒక బ్రహ్మాండమైనటువంటి అడ్రనలిన్ని అలా రిలీజ్ చేసేసి ఇమ్మీడియట్గా వచ్చిన వాళ్ళని కొట్టాలని నా కొడక అని బ్రెయిన్ వెంటనే ఆర్డర్ పాస్ అయ్యి చేసేటువంటి ఆ కెమికల్ చేంజ్ తీసుకొచ్చేది పాట. అలాగే మన ఆలోచనలో, మన ఆచరణలో, మన యొక్క మూమెంట్లో, మన యొక్క ఈ పద్ధతిలో అనేక రకాలుగా పాట ప్రధాన పాత్ర వహించింది, ఇవాళ వహిస్తుంది. ఇవాళ అనేకమైనటువంటి పాటలు telangana ఉద్యమాన్ని కదిలిస్తున్నాయి. అసలు మీరు జైబలో telangana సినిమా అంతా ఒక రకంగా ఉంటుంది, లాస్ట్ గద్దరని వచ్చి పొడుస్తున్న పొద్దు అనగానే మొత్తం ఒక్కసారి థియేటర్ అల్లకల్లోలం అయిపోయింది అనమాట. ఒక ఉల్ల ఉల్లకల్లోల సాగరం అయిపోయింది, అల్లకల్లోలం కాదు ఉల్లకల్లోల సాగరం అయిపోయింది థియేటర్ అంతా. అంటే పాట అద్భుతమైనటువంటి ప్రభావం చేస్తుంది. అయితే పాట ఉద్రేకం మాత్రమే చేస్తుందా? లేదు.
ఆ బాధ కూడా అంతే కలిగిస్తుంది. నేను ఒక సినిమాలోనే రాశాను, నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా, ఏ తల్లి బిడ్డలో ఏ తల్లి బిడ్డలో భూతల్లి నుదుటిపై మీ గుండె నెత్తురుతో బొట్టు వెట్టిపోతిరో, పొట్టకొచ్చిన పైరు తల్లి తల్లడిల్లుతున్నది, పొదుగు కాడా లేగదూడ పాలు దాగానన్నది, మీరు దాటిన ఏరులన్నీ పొర్లి పొర్లి ఏడ్చెనే, చంపినోని సావుగాను చేతులెట్లా వచ్చెనే, నింగికెగసినారా నేల తారలారా, మీ నాన్న నోటి మాట మీ అయ్య నోటి మాటలెప్పుడు వింటిరో, మీ అమ్మ చేతి ముద్దలెప్పుడు తింటిరో, మీ మీ అయ్య నోటి మాటలెప్పుడు వింటిరో, మీ అన్నదమ్ములు ఇప్పుడేడున్నారో, మీ అక్క చెల్లెళ్ళ మాట మరచిపోతిరో, ఎడబుట్టి ఎడవెరిగి ఎడ సచ్చిపోతిరో, పుడమి తల్లే కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదో, ఒక్కసారి లేచి మీరు అమ్మా అని మీరంటారా, కొడుకులాకు కొరివి పెట్టే రాత రాసి పోతిరా అనే పాట నేను రాశాను. పాట ఒక తిరగబడదాం, ధిక్కరిద్దాం, కొడదామనే తలలు ఖండిద్దామనే కాదు, గుండెలు పిండించేటువంటి శక్తి కూడా ఈ పాటల పాట ఉంది. పాట యొక్క గొప్పతనం కరుణ రస ప్లావితంగా ఎంత అద్భుతంగా సాగుతుందో ఖడ్గధారపై కూడా అంతే వడిగా సాగేటువంటి లక్షణం ఒక పాటకు మాత్రమే ఉంది. ఆ పాట యొక్క అద్భుతాన్ని గనక, పాట యొక్క రహస్య విద్య రహస్యాన్ని, పాటను మీటే ఆ రహస్య తంత్రికని గనక మనం తెలుసుకోగలిగితే అద్భుతాలు పాట ద్వారా చేయడం జరుగుతుంది. పాట అంత గొప్పది కాబట్టే ఎలకల మందు ఎలకలు చచ్చిపోవడానికి ఉపయోగపడే మందు కూడా ఎలకల మందు చచ్చి ఎలకలు చంపే మందు మనము వాడుదాంరా అని ఎలకల మందు అమ్ముకోవడానికి కూడా పాట వాడుకుంటున్నా అంటే పాట ప్రభావం ఇవాళ ఎంత అద్భుతంగా అంటే కేవలం ఒక మామూలు ఒక ఉద్యమానికి కాదు, ఏ దానికైనా పాటను వాడుకునేటువంటి ఒక ఒక సాధనంగా పాట ఉందంటే పాటలు ఉన్నట్టు ఆ గొప్ప శక్తి అది. ఆ పాట శక్తిని మనం మామూలుగా తీసుకోవచ్చు, లేదా దాన్ని అద్భుతంగా కూడా మనం వాడుకోవచ్చు. ఆ అద్భుత రస విద్యను బాగా ఉపయోగించుకున్న వాళ్ళు సినిమా వాళ్ళే. పోతే నేను సినిమా రంగంలో పంతొమ్మిది సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. అయితే చాలా నా మీద చాలా చాలా తమ్ముడు చెప్పినట్టు చాలామంది నన్ను నువ్వు ఉద్యమానికి ఏం రాస్తున్నావు అంటే నేను ఎప్పుడు చెప్పలేదు. కానీ అందెశ్రీ లాంటి వాళ్ళకి తెలుసును. నేను దాదాపు ఒక అనేకమైనటువంటి పాటలు పల్లెటూర్లలో పాడుకునే ఉద్యమం కోసం పాడుకునే అటువంటి పాటలన్నీ నేను రాశాను. కానీ పాట మీద సుద్దాల అశోక్ అని ఉండదు కదా. ముఖ్యంగా పాట రచయితలు ఎంత మూలకర్తలు ఉన్నాయి కన్నా పాట రచయితలు గుళ్ళల్లో శిల్పాలు చెక్కిన సొంటోళ్ళు. శిల్పాల కింద దేవుళ్ళు కనబడతారు కానీ చెక్కిన అని పేరు కనబడదు. కాబట్టి పాట రాసిన అని పేరు పాట మీద రాసి ఉండదు. ఎప్పుడో ఒకసారి సందర్భం వస్తుంది, ఇంకా ఏదో ఇప్పుడు చెప్పినాడు. అట్లాగే పాట నేను నాకు అవకాశం ఉన్న మేరకు నేను నన్ను అడిగినప్పుడల్లా నేను పాట రాసిచ్చాను. కాకపోతే నేను ఆ సభలలోకి వెళ్ళి నా పాట నేను పాడుకునేటువంటి అవకాశం నాకు దొరక్కపోవచ్చు. నేను ఒక వేరే రంగంలో బిజీగా ఉన్నాను. కానీ మా టీవీలో నేను గోరటెంకన్న కలిసి రేలారే రేలా కార్యక్రమం లోపల telangana పాట సంస్కృతిని, సభ్యతని, ఆ యొక్క ఆ పద పదబంధాల్ని, ఆ యొక్క రహస్యాల్ని మేము మేము ఎంత బాగా చెప్పినామంటే మూడేళ్ళు ఇదేదో telangana రాష్ట్ర సాధనకు ఇది కూడా ఒక కార్యక్రమం అవుతుందని మమ్మల్ని బంద్ చేసి మమ్మల్ని బైకాట్ చేసేదాకా వచ్చిందనమాట ఆ పరిస్థితి. అంటే అలా ఎక్కడ అవకాశం దొరికితే అక్క అక్కడ మన telangana పదాల్ని కానీ మన యొక్క సామెతల్ని కానీ అవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ telangana ఉద్యమంలో మరింత అద్భుతమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఇప్పుడు మన పాట చేస్తున్నటువంటి పాత్ర ఏమాత్రం తక్కువ లేదు. హండ్రెడ్ కాదు టూ థౌజండ్ పర్సెంట్ మన పాట వహిస్తుంది. ఇంకా ఏదో పాట చేయాల్సింది మిగిలిందని మాత్రం నేను భావించట్లేదు. ఏంటి అసలు ఇవాళ ఒక మన యాదగిరి స్కూల్లోనే కాదు, telangana లో ప్రతి స్కూల్లో అందెశ్రీ అన్న పాట, ప్రార్థనా పాటలు వందే మాతరం పాడినాక జయ హే telangana పాడతారు telangana లో. అది ఒక్క మన శివరాత్రి యాదగిరి స్కూల్లోనే కాదు, అన్ని స్కూళ్ళలో. ఎందుకంటే అనేక స్కూళ్ళలో నేను మీటింగ్లో వెళుతున్నప్పుడు మనకు తెలుస్తుంది, అనేక స్కూళ్ళల్లో వాళ్ళు అనధికారికంగా దాన్ని జాతీయ గీతం చేసేసారు. కాకపోతే ఒక గెజెట్ మాత్రం రాలేదు. కానీ గెజెట్ లేకుండా జాతీయ గీతంగా నడుస్తున్న పాట చరిత్ర ఈ భూగోళం మీద ఏదైనా ఉందంటే అది అందెశ్రీ రాసినటువంటి మన యొక్క telangana జాతీయ పాట సంగతి మీరు ఈ ఈ సందర్భంలో అదే అదే శిల్పులు, శిల్పి పేరు చెప్తున్నా, శిల్పి పేరు చెప్తున్నా. సో ఇప్పుడు చేస్తున్నది తక్కువ లేదు, అద్భుతంగా చేస్తుంది. ఇలాంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి పాట చరిత్రలో ఈ మూడు వారాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో నన్ను ప్రత్యేకంగా పిలిచినటువంటి వేదకుమార్ గారికి, టీఆర్ఎస్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంతమంది పెద్దల ముందు నేను నేను పాట గురించి చెప్పడం అనేది ఎట్లా ఉంటుందంటే, పాట వెండికొండ ముందు గులకరాయి వచ్చి వెండికొండ మీద గులకరాయి వచ్చి గోటీలాడుకున్నట్టుగా ఉంటుంది. అయినా కూడా ఈ అవకాశాన్ని నేను ఇచ్చినందుకు వేదకుమార్ గారికి, పెద్దలందరికీ కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను.
పాట ప్రభావం, దాని తీవ్రత ఎట్లా ఉంటుందో చాలా సందర్భాల్లో చూసినా కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో పాట ఇక్కడ ఒక ఏడుపైనప్పుడు, ఒక దుఃఖమైనప్పుడు అక్కడ దుఃఖం కనపడుతున్నది. పాట ఒక ఆక్రోశమైనప్పుడు అక్కడ ప్రతి ఒక్కరి చేతిలో ఒక గుత్ప కనపడుతున్నది. అంటే పాటకున్నటువంటి ఆ తీవ్రత ప్రభావాన్ని ఎంత గొప్పగా చెప్పినటువంటి అన్న సుద్దాల అశోక తేజకు నిజంగా ఇవాళ పాట నేపథ్యాన్ని చెప్పినప్పుడు అన్నకు జాతీయ అవార్డు చాలా చిన్నదిగా కనపడుతున్నది. అది అంతర్జాతీయ అవార్డు వచ్చే విధంగా ఖచ్చితంగా మన పాటకు, అది కూడా telangana పాటకే ఒక అంతర్జాతీయ స్థాయి ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనేక వేదికల మీద మనం చూసినాం, గల్లు గల్లు అరే గల్లు గల్లు అంటే ఒళ్ళు మొత్తం జల్లు జల్లు అంటుంటుంది కింద. అట్లా గల్లు గల్లున ఎగిరి లక్షలాది జనాన్ని కూర్చోబెట్టి ఇవాళ telangana ఉద్యమాన్ని ఇంత ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా చేసినటువంటి ధూమ్ధాం కళాకారుడు అన్న రసమైన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.